Welcome to all my viewers. I am Dr. DP from Career Coach DrDP YouTube channel. I will update educational and employment information to you all. Competitive aspirants, Staff Selection Commission 326 పోస్టులతో నోటిఫికేషన్ వెలువరిచింది. ఇది ఇంటర్మీడియట్ అర్హతతో స్టెనోగ్రాఫర్ పోస్టులు ఎల్డిసి గ్రేడ్ సికి సంబంధించినటువంటి ఉద్యోగ ప్రకటన రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు సెంట్రల్ సెక్రటేరియట్లో, అదేవిధంగా ఆర్మ్డ్ ఫోర్సెస్లో, రైల్వేస్లో, అదేవిధంగా ఇండియన్ ఎలక్షన్ కమిషన్ సంబంధించి, ఇండియన్ ఫారెన్ సర్వీస్ సంబంధించి, ఆర్మ్డ్ ఫోర్స్ సంబంధించి ఈ స్టెనోగ్రాఫర్ పోస్టులు వేయడం జరిగింది. ఈ స్టెనోగ్రాఫర్కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత స్కిల్ టెస్ట్గా షార్ట్ హ్యాండ్ స్పీడ్ని కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికోసము ఎవరైతే అర్హత సాధించున్నారో, ఆల్రెడీ అప్లికేషన్స్ స్టార్ట్ అయినాయి. Last date for application 11th January 2026. కొత్త సంవత్సరంలో 11వ తారీఖు జనవరి 2026 లాస్ట్ డేట్ ఉన్నది. ప్రిలిమినరీగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా షార్ట్ హ్యాండ్ స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. పూర్తి వివరాలు మీకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ssc.gov.in వెబ్సైట్లో మీరు పూర్తి వివరాలు తెలుసుకొని, ఇంకా అదేవిధంగా మీరు దాంట్లో అప్లికేషన్ పెట్టుకోండి. 100 questions general knowledge and current affairs and English comprehensive, total 200 marks ఉంటాయి. 200 questions, 200 marks, merit base ఉంటుంది. అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. 0.5 మార్క్స్ నెగిటివ్ ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్, హిందీలో వర్డ్ పర్ మినిట్ స్పీడ్ అనేటువంటి షార్ట్ హ్యాండ్ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా కంప్యూటర్ ట్రాన్స్క్రిప్షను సంబంధించి ఇంగ్లీష్, హిందీలో మీరు ఇది పూర్తిగా నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. షార్ట్ హ్యాండ్ టైపింగ్ ఎలా ఉంటుందో షార్ట్ హ్యాండ్ ఇది ఇన్ఫర్మేషన్ హైయర్ అఫీషియల్ దగ్గర తీసుకొని ఒక డాక్యుమెంట్ ప్రిపరేషన్లో ఈ స్టెనోగ్రాఫర్స్ పోస్టుల యొక్క విధి నిర్వహణ ఉంటుంది. కాబట్టి వారు ఇచ్చేటువంటి IAS officers, IPS officers, IFS officers వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ని తక్కువ సమయంలో కొన్ని గుర్తులతో రాసుకొని తర్వాత ఒక డాక్యుమెంట్ ప్రిపరేషన్లో చేయవలసి ఉంటుంది. కనుక స్టెనోగ్రాఫర్గా మీరు పనిచేయాలంటే స్టెనో స్కిల్ టెస్ట్ ఉంటుంది. తక్కువ సమయంలో మీరు ఎక్కువ సమాచారాన్ని ఇంగ్లీష్లో, హిందీలో కన్వర్ట్ చేసేసి డాక్యుమెంట్ తయారు చేసిన అవసరం ఉంటుంది. కనుక ఎవరైతే 12th class complete చేసి అదేవిధంగా ఈ స్టెనోగ్రఫీ సంబంధించి ప్రాక్టీస్ తెలిసి ఉంటారో మీరు ఇంకా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా computer based test, skill based test ద్వారా అవకాశం ఉంటుంది. 11th January last date for application. Don't forget to apply. One hour before you can apply.
To get all these such type of education and employment information to you, subscribe Career Coach DrDP YouTube channel. I wish all the best to the future stenographers in Government of India Staff Selection Commission. Thank you.